ఆరు గ్యారంటీల అమలు, ఇతర పథకాలకు నిధులు, వచ్చే లోక్సభ ఎన్నికల్లో పార్టీ గెలుపు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. తెలంగాణ కొత్త సీఎం రేవంత్ రెడ్డికి నూతన సంవత్సరం ఎన్నో సవాళ్లతో స్వాగతం పలుకుతోంది. అసలే అప్పుల్లో ఉన్న తెలంగాణను ఆర్థికంగా గాడిన పెట్టడంతో పాటు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసే కష్టమైన బాధ్యతను భుజానికి ఎత్తుకున్నారు రేవంత్.
ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టి నెల రోజులు కావస్తోంది. రేవంత్ సర్కారుపై ఇప్పుడే ఓ అంచనాకు రావడం కష్టమే. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి మించి హామీలిచ్చింది కాంగ్రెస్. దీంతో తెలంగాణ ప్రజల్లో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఈ పథకాలకు నిధులు ఎలా వస్తాయనేది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. కాంగ్రెస్ హామీ ఇచ్చిన పథకాలన్నింటినీ అమలు చేస్తే మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఉంటాయా అనేది పెద్ద సమస్య. ఆరు గ్యారెంటీల అమలుకే ఏటా సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పిస్తున్న రేవంత్ సర్కార్ ప్రతి ఏటా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కార్పొరేషన్కు చెల్లించాలి. ఆరు వేల కోట్ల రూపాయల నష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ఆర్టీసీకి ప్రభుత్వం చేయూతనివ్వకపోతే మరింత అగాధంలోకి కూరుకుపోక తప్పని పరిస్థితి. ఇక రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా రైతులకు ఎకరానికి పదిహేను వేలు, రైతు కూలీలకు పన్నెండు వేలు చెల్లించాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద రైతులకు ఏటా పదివేల రూపాయలు చెల్లిస్తూ ఐదున్నరేళ్లలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. మొత్తం డెబ్బై లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్న రైతు భరోసా పథకానికి ఏడాదికి కనీసం ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరం. అయితే కౌలు రైతులను గుర్తించే విషయంలో రేవంత్ సర్కార్ అనుసరించే విధానంపై స్పష్టత రావాల్సి ఉంది. కౌలు రైతుల ఎంపిక అంత ఈజీ కాదు. ఇది రేవంత్ ప్రభుత్వానికి సవాల్ అని చెప్పక తప్పదు. ఇక రెండు లక్షల వరకు వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడానికి ఇరవై ఒక వేల కోట్ల రూపాయలను బడ్జెట్ అంచనా వేసింది. దీని ప్రకారం రెండు లక్షల రూపాయల మేర నలభై రెండు లక్షల మంది రైతుల వ్యవసాయ రుణమాఫీని అమలు చేయడానికి రేవంత్ రెడ్డి సర్కారుకు కనీసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా. మరోవైపు ఆరు గ్యారెంటీల్లోని మహాలక్ష్మి పథకంలో భాగంగా వంట గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ ఇచ్చే పథకానికి సంవత్సరానికి సుమారు వెయ్యి కోట్ల రూపాయల భారం పడే అవకాశం ఉంది. పేద కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ భారాన్ని సైతం రేవంత్ సర్కారు మోయాల్సి ఉంటుంది. ఇక రేవంత్ రెడ్డి సర్కారు ముందున్న మరో సవాల్ నిరుద్యోగ భృతి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ భృతి ఏ ప్రాతిపదికన ఇస్తారు, నిరుద్యోగులను ఎలా గుర్తిస్తారు అన్నది వెయ్యి డాలర్ల ప్రశ్న. మరోవైపు అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో భర్తీ చేసిన ఉద్యోగాలు ఎనభై తొమ్మిది వేలు. మరి కేవలం ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడం అన్నది రేవంత్ సర్కారుకు కత్తి మీద సామే.
ఇక పద్దెనిమిదేళ్లు దాటి చదువుకునే యువతలకు స్కూటర్లు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఈ పథకం ఇప్పటికిప్పుడు అమలు చేయకపోయినా రేవంత్ సర్కారుకు భారమే. మరోవైపు హైదరాబాద్ ఇమేజ్ను కాపాడడం రేవంత్ ప్రభుత్వానికి సవాలే అని చెప్పవచ్చు. కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీ విషయంలో తేడా వచ్చినా, పాలన ఏమాత్రం అటూ ఇటూ అయినా కేసీఆర్పై సానుభూతి పెరుగుతుంది. మరోవైపు బీజేపీ ఎప్పుడెప్పుడు సందు దొరుకుతుందా అని చూస్తూ ఉంది. ఇవి కాకుండా త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లోనూ పార్టీని విజయ పథంలో నడిపించే బాధ్యత రేవంత్ రెడ్డిపైనే ఉంది. చూడాలి మరి కొత్త సంవత్సరంలో ఎదురుకాబోతున్న సవాళ్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలా ఎదుర్కోబోతున్నారు అనేది.